mahabubabad జిల్లా డోర్నకల్ మండలం చాంపల్ తండాలోని గుడుంబా స్థావరాలపై పోలీసులు దాడులు చేపట్టారు. ఈ దాడిలో 16 లీటర్ల గుడుంబా, 300 లీటర్ల గుడుంబా పానకం ధ్వంసం చేశారు. మరోవైపు సిరోల్ మండలం పలుగుబోడు తండాలోని గుడుంబా స్థావరాలపై పోలీసులు దాడులు నిర్వహించి 10 లీటర్ల గుడుంబా, 200 లీటర్లు గుడుంబా పానకం ధ్వంసం చేసి ఒకరిపై కేసు నమోదు చేసినట్లు వెల్లడించారు. గుడుంబా స్థావరాలపై మరిపెడ పోలీసులు సైతం దాడులు నిర్వహించి మండలంలోని గాలివారుగూడెం శివారు తిలావత్ తండాలో 500 లీటర్ల బెల్లం పానకం ధ్వంసం చేయగా 50 లీటర్ల గుడుంబాని స్వాధీనం చేసుకున్నారు. ఈ ఘటనలో 5గురిపై కేసు నమోదు చేసినట్లు పోలీసులు వెల్లడించారు.